ఆలేరులో పోలీస్ స్టేషన్ దగ్గరలో ఒక పురాతన కాలపు మసీదు ఉంది. దాదాపు 150-200 ఏళ్ళ సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి మసీదు నిర్మాణం అది. దానికి ఎదురుగా darga ఉంది. దాన్ని సయ్యద్ ఇస్మాయిల్ షా ఖాద్రి సమాధిగా పిలుస్తారు. ఈ ఖాద్రి బాగ్దాద్కు చెందినటువంటి అఫ్జల్ బియాబాని యొక్క మనవుడట. హైదరాబాద్లో పెళ్లి చేసుకుని కాజీపేటకు వెళ్తున్నప్పుడు మధ్యలో కలరా వ్యాధి సోకడం వల్ల ఎంతో వంగపల్లి ప్రాంతంలో ఆలేరు సమీపంలో ఆయన అంతిమ గడిలో ఉన్నప్పుడు ఆయన ఆలేరుకు తీసుకొచ్చినారట. ఆలేరుకు వచ్చిన తర్వాత ఆయన మరణించినాడు. ఆయన మరణించిన చోటనే ఆయనకు ఒక సమాధి నిర్మాణం చేసి darga కట్టినారు. ఇది ఆలేరు darga అంటారు. ప్రతి సంవత్సరం రజబ్లో 2వ తేదీన ఉర్సు స్మరణోత్సవం చేస్తుంటారు. వందేళ్ళ.